సమాజం మంచి సమాజం అవుతుంది. అంతేగాని ఇవి వీడికి పాపం ఏది అమాయకుడు, వీడికి ఏం ఏం చేయలేడు ఏం చేయలేడు కాబట్టి ఏదన్నా కూడా కొట్టినా తిట్టినా ఏం చేసినా చాలుతుంది అనేది అది తప్పుడు భావన చేస్తుంది. అట్లాగే ఇంకోటి ఏంటంటే ఇంకా ఎక్కువగా అకృత్యాలు జరిగాయి అన్నీ లేడీస్ రేపులు కానీ, తర్వాత కొట్టడం కానీ, తిట్టడం కానీ, ఆ విధంగా చేసే అన్నింటిలో ఏంటంటే ఎక్కువ వీళ్ళ మీద జరుగుతాయి, సంచార జాతుల మీద, క్రిమినల్ ట్రైబ్స్ మీద జరుగుతాయి.
ఎవరి మీద సార్? ఆహా, ఇవన్నీ
కాకపోతే ఏంటంటే మీకు పేపర్లకు రాదు,
అంటే వాళ్ళు పాపం సమాజానికి దూరంగా ఉంటారు కదా.
దూరంగా ఉంటారు. సమాజం అసలు కలవనివ్వట్లేదు కదా సమాజం.
అంటే ఏమైనా కుల పంచాయతీలు ఏమైనా జరుగుతాయా సార్?
ఇప్పుడు కుల పంచాయతీలు కంపల్సరీ దొరుకుతాయి. చెట్టు కింద కూర్చుంటారు కుల పంచాయతీలు. కుల పంచాయతీలు కూడా మరి లీడర్స్ ఉంటారు కదా, ఆ లీడర్స్ మరి వాడికి ఒక వెయ్యి రూపాయలు ఇవ్వాలి, ఏదో పద్దెనిమిది ఏదో కోసుకోవాలి, తినాలి. వాడు అటు చెప్తాడో ఇటు చెప్తాడో తెలియదు, లేకపోతే వాడి మైండ్ని బట్టి.
న్యాయం న్యాయం అనేది లేదు వాడి మైండ్ని బట్టి అప్పుడు.
ఎవరైనా లేడీస్ వీడు మగవాళ్ళు ఎట్లుంటారు, ఎవరితో తిరుగుతుంది అనుకో, ఆ వే నూనె కా వేయించి ఆ ఉంగరం తీసి దాంట్లో వేయాలి. ఆ ఉంగరం తీస్తే నువ్వు ప్రతివత, లేకపోతే లేదు.
అది దారుణమైనటువంటి.
అది కుల పంచాయతీలు అన్నమాట అవన్నీ. అవి అనేది ప్రతి ఈ సంజ క్రిమినల్ ట్రైబ్స్లో సంచార జాతుల్లో ఉన్న వాటిలో ప్రతి వాళ్ళు ఎప్పటికీ నడుస్తూనే ఉన్నాయి, ఇప్పటికీ నడుస్తున్నాయి. ఎక్కడ మనం ఏ ఇంత అడ్వాన్స్ అయ్యి ట్వంటీ ఫస్ట్ సెంచరీ అంటున్నాం కానీ ఇప్పటికీ నడుస్తూనే ఉన్నాయి అవన్నీ.
ఏ ప్రాంతాల్లో ఉన్నారు సార్ ఇప్పుడు సంచార జాతులు? ఉమ్మడి ఆంధ్రప్రదేశ్
అన్న మన కంట్రీ మొత్తం ఉన్నారు, దేశవ్యాప్తంగా.
దేశవ్యాప్తంగా ఉన్నారు. రాష్ట్రంలో ఎంతమంది ఉంటారు సంచార జాతులు జనాభా?
సంచార యాక్చువల్గా మొత్తం దేశం మొత్తంలో టెన్ పర్సెంట్ ఉంటుందని మన అంచనా, పద్నాలుగు కోట్ల మంది ఉంటారని అంచనా.
దేశవ్యాప్తంగా ఎంత ఉంటారు సార్ అంచనా? పద్నాలుగు కోట్ల మంది ఉంటారు సార్. ఓకే, ఇందులో ఆధార్ కార్డు రేషన్ కార్డులు ఎంతమందికి ఉంటుంది సుమారుగా?
అసలు ఆధార్ కార్డు రేషన్ కార్డు ఉండడం వల్ల టెన్ పర్సెంట్ కంటే తక్కువ ఉంటారు. ఎందుకంటే మిగతా వాళ్ళంతా బయటే కదా,
అదేలే పాపం ఊరు ఇడిచి ఊరు బతుకు.
ఊరి ఊరు ఊరు బయట ఉంటారు. వాడు చదువుకోవడానికి కూడా ఆస్కారం లేదు కదా, స్కూల్ అనేది ఉంటుంది, దీంట్లో ఉంటుంది.
అంటే దీని మీద ప్రత్యామ్నాయం ఆలోచించింది సార్ పెద్దలు, జాతి పెద్దలు.
ప్రత్యామ్నాయం అనేది మేము గవర్నమెంట్ సెంట్రల్ సెంట్రల్ మేమంతా సెంట్రల్ గవర్నమెంట్కు
హాస్టల్సే పెట్టమంటున్నారా పిల్లలకి? పిల్లలకి హాస్టల్స్ పెడితే ఒక తరం పదేళ్ళు ఇరవై ఏళ్ళు చదివిస్తే
పిల్లలకి హాస్టల్స్ పెట్టమన్నాము. ప్లస్ హాస్టల్స్ పెట్టిన తర్వాత వాళ్ళకి కంపల్సరీగా చదువు
స్కూల్ మళ్ళీ కష్టమే సార్, మళ్ళీ ఇంటికి వస్తే మళ్ళీ డైవర్ట్ అవుతారు. హాస్టల్సే పెట్టి పదేళ్ళు పదిహేను ఏళ్ళు మూడు నాలుగు తరాలు చదివిస్తే ఏమైనా చేంజెస్ వస్తాయి.
హాస్టల్స్ అవునవును అవునవును చదువు ఇంపార్టెంట్ కదా. చదువు విలువ చేస్తేనే మిగతా సమాజంలో కలవడానికి కానీ, లేకపోతే కొంచెం ఆలోచన ఆచరణ ఆలోచన శక్తి పెరగడానికి కానీ, వీటన్నిటికీ ఏంటంటే చదువు ఇంపార్టెంటే కదా. చదువుతో పాటు ఇంకోటి ఏంటంటే వీళ్ళకి ఇంటి వసతి కూడా లేదు. మీరు అన్నారు కదా ఆధార్ కార్డులు ఇవన్నీ లేకపోవడానికి కారణం ఏంటి, వాడు ఎక్కడో పూరు గుడిసెలో ఉంటాడు. వీళ్ళు ఎంఆర్ఓ గారు పోయి ఆ పూరు గుడిసె దగ్గర, పూరు గుడిసె కూడా ఉండలేము దాంట్లో, దాన్ని ఏమంటారు, ఏదో డేరా వేసుకుంటూ ఉంటారు.
టార్బాలో టైరో వేసుకుని ఉంటారులేండి.
వాళ్ళకి అసలు వాళ్ళ మనుషులు వాళ్ళకి చేద్దామన్న ఆలోచన కూడా లేదు కదా.
అధికారుల్లో అసలు అలసత్వం ఉన్నదిలేండి.
అది లేదు వాళ్ళకి, అక్కడ పోయి చేద్దామనే లేదు. ఆ విధంగా ఏంటంటే వాళ్ళు అసలు ఇంకో విషయం కూడా ఏంటంటే వీళ్ళు మరి ఇండియన్సా కాదన్న లేదు. ఎందుకంటే ఏ కార్డు లేనప్పుడు
అవును, మరి ఇప్పుడు ఇదే సి సిఏఏ, ఎన్ఆర్సీ వస్తున్నాయి కదా, నాకు అది భయం అవుతుంది వీళ్ళని ఎట్లా కాపాడటం అనేది.
వలస వచ్చిన అనుకోవాలా ఏమనుకోవాలి? <laughs> అదే మరి ఇప్పుడు అంటే దానికి ఎగ్జామ్షన్ ఇచ్చారులే. మేము చూసాం మన వాళ్ళు దానికి ఆ!
ఏమి ఇచ్చారా sir C A A, N R C Indian government ఏమి ఏమి ఇచ్చారు ఇన్స్ట్రక్షన్స్?
సీఏ వాటి గురించి ఆ! గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళంటే సెక్షన్‌లు అవి ఇతర సారాంశం ఏందంటే ఆ!
ఇన్స్ట్రక్షన్స్ ఏమి అంటే దాని సారాంశం అంటే యాజ్ టీజ్గా పేపర్లోదే ఏమొద్దులేండి, యాజ్ టీజ్గా జీవోది.
సారా సారాంశం ఏంటంటే వీళ్ళు క్రిమినల్ రైట్స్ సంచార జాతుల వాళ్ళకి ఏ కార్డు లేకపోయినా సరే వాళ్ళు ఇండియన్సే.
ఓకే, అదే ఒకటి సంతోషం.
అది సంతోషం. ఎందుకంటే ఇది అనంగానే మన వాళ్ళు పోయి అడుగుతారు కదా!
చాలా ఇబ్బంది కాదు, చాలా ఇబ్బంది కాదు,
చాలా ఇబ్బంది అసలు వీళ్ళు ఈ దేశం వాళ్ళ పౌరులు కావాలంటే ఇబ్బంది కదా!
చాలా ఇబ్బంది కదా అది. యాడ నుంచి తెచ్చుకుంటారు పాపం వాళ్ళు.
అసలు ఎక్కడ చేసుకుంటారు? ఏం చేసుకుంటారు వాళ్ళు? అట్లా అనమాట. ఆ విధంగా అయిన తర్వాత ఇంకో విషయం ఏమన్నామంటే ప్లస్ మీకు ఇండ్లు కట్టిస్తున్నారు కదా! ఆ ఇండ్లు కూడా మా అసలు లేని వాళ్ళం మేము.
అవును,
అసలు లేని వాళ్ళం మేము.
ఏ పార్టీ అధికారులు ఉంటే వాళ్ళ జెండాలు మోసేటోళ్ళకి, ఆ రంగు సొక్కాలు వేసుకునే వాళ్ళకి ఇస్తున్నారు ఏ పార్టీ అని.
ఆ! వాళ్ళకి వాడు వాడికి డబ్బులున్నా, అన్నున్నా, ఆర్థికంగా ఉన్నా వాడికి అవసరం.
నేను చూశాను, నేను డబుల్ బెడ్రూమ్లు కూడా చూశాను నేను జిల్లాలో, రాష్ట్రంలో.
డబుల్ బెడ్‌రూమ్ సిటీలో కూడా చూడండి మీరు ఎట్లా నాంపల్లిలో ఉంటది.
అవును, వాడికి సీసీ కెమెరా ఉంటుంది, కారు ఉంటుంది, రెండు ఫ్రిడ్జ్లు ఉంటాయి, రెండు కూలర్లు ఉంటాయి, టూ వీలర్లు ఒక రెండు ఉంటాయి.
హ్మ్.
వాడికి డబుల్ బెడ్రూమ్ ఇస్తారు వీళ్ళు.
ఇప్పుడు నాంపల్లిలో మా ఆఫీస్ ఉండేది. ఆఫీస్ పక్కనే ఇవి కట్టారు. ఆ కట్టిన వాళ్ళు ఎవరుంటారు? కేటీఆర్ గారి దగ్గరకో లేకపోతే చెప్పకూడదు. వాళ్ళకి ఎవరికి వాళ్ళకి వాళ్ళకి ఎవరి దగ్గర ఉంటారో వాళ్ళకే.
సరే చెప్పండి, ఉన్నదిలేండి వాస్తవ పరిస్థితి. వాళ్ళు ఈ పార్టీ అని లేదు.
ఆ నడి సెంటర్‌లో నాంపల్లిలో.
అవును, దగ్గర తిరిగే వాళ్ళకి, రియల్ పేదలకే వాళ్ళు ఇవ్వాల్సింది.
రియల్ పేదలకు లేదు. ఈ మరి వీళ్ళ ఈ ఇప్పుడు నాయకుల దృష్టి కూడా ఎట్లా ఉంటుందంటే ఆహ్, సేవ చేద్దాము ఏవో మన మా
ఒక టెన్ పర్సెంట్ వాళ్ళకి ఇచ్చుకునే లేదు కానీ మరీ అడ్డగోలుగా ఇచ్చుడే, పేదలకి ఇవ్వకుండా అడ్డ ఇట్లా మీరు చెప్పిన వాళ్ళకి ఇవ్వడం ఇబ్బంది ఉంటుంది.
ఆ! అది. ఇప్పుడు ఇప్పుడు సర్వే చేసినప్పుడు చూడాలి కదా!
ఒక ఐదు శాతం నాలుగు ఐదు అట్లా ఇస్తే వేర్లే, కానీ ఇది ఇంటెన్షనల్.
ఇప్పుడు సర్వే చేసినప్పుడు చూ చూడాలి కదా! చూసి ఎవరికి లేదు, వాళ్ళకి లేదు, వీళ్ళకి ఇవ్వాలి.
ఎవరు నిరుపేదలు అనేది చూడాలి. ఫస్ట్ రేషియో కింద నుంచి రావాలి కదా, నిరుపేదలు, పేదలు, సామాన్యులు, దిగువ మధ్య తరగతి అట్లా రావాలి.
కింద నుంచి రావాలి కదా! నైన్టీ ఇప్పుడు డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి కూడా ఆహ్, ఇల్లు లేని వాళ్ళున్నారు, చదువు లేకుండా ఉన్నారు.
అవును అవును
వీళ్ళందరూ ఉన్నారంటే కారణం ఏంటి? ఈ అలసత్వమే కదా! ఈ అలసత్వం వల్లే అసలు చే అసలు ఫలాలు ఇప్పుడు దేశ ఫలాలు చేరాల్సిన వారికి చేరట్లేదు. ఆహ్, చే చేరకూడని వాడి దగ్గర చేరి ఈ విధంగా అవుతుందన్నమాట. అంతే కదా ఫలాలన్నీ ఇప్పుడు దేశంలో ఫ ఫలాలన్నీ కూడా అవసరమైన వాడి దగ్గరికి పోవట్లేదు.
అవును అవును.
ఇప్పుడు అన్నీ ఉన్నవాడి దగ్గరికి మళ్ళీ వస్తున్నాయి. ఇప్పుడు ఏది చూసుకున్నా అన్ని అన్ని పథకాలు చూసుకున్నా, ఏ పథకాలు చూసుకున్నా కూడా అన్నీ అవే ఉన్నాయి. ఇంకా కొందరు రాజకీయ నాయకులు అంటే ఇప్పుడు వాడు ఉద్యోగం ఆ!
అంటే దేశ ప్రధాని అంటే రాహుల్ గాంధీ వాళ్ళ నాన్నగారు దేశ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు నేను ఢిల్లీ నుంచి ఒక ఉమ్మడి ఖమ్మం జిల్లా ఒక మారుమూల గ్రామ పంచాయతీకి నేను వంద రూపాయలు రూపాయి పంపిస్తే ఆడికి ఇరవై ఒక్క పైసలే చేరుతుంది అని అన్నాడు.
హ్మ్. అవును.
అదేమన్నా ఐస్ గడ్డ కరిగిపోవటానికి? అవినీతి పరులు ఎక్కువైపోయి,
ఇక అంటే ఏంటంటే అది అ అన్నారంటే చూడండి అంటే ప్రధాని అన్నారంటే మరి అది మరి అప్పట్లోనే అట్లా అన్నారంటే ఇప్పుడు ఇప్పుడు ఏమంటున్నట్టు?
అంటే సాక్షాత్తు భారత ప్రధాని ఆ మాట అన్నాడంటే నిజంగా వాళ్ళు
అంటే ఇప్పుడు
ఏముంది అవినీతి, ఆశ్రిత పక్షపాతం, బంధుప్రీతి సమాజాన్ని, ముఖ్యంగా భారతీయ సమాజాన్ని డెవలప్ కానిట్లేదు.
హ్మ్. కరెక్టే. ఇప్పుడు ఇప్పుడు ఆ ముక్కు ముఖ్యంగా ఏంటంటే కులాలే. కులాల వల్లనే. కులాల వల్లనే దేశం డెవలప్ కావట్లేదు. కులాల వల్లే దేశం డెవలప్ కావడం కావాలంటే ఇది కులాల వల్ల ఎన్ని అనర్థాలు ఉన్నాయని అది సెపరేట్ సబ్జెక్ట్. అంటే యూనిటీ లేకుండా పోతుంది ముందు. ఇప్పుడు కులాల వల్ల ఏంటి మన దేశం మనమంతా భారతీయులు అనే ఫీలింగ్ వస్తుందా రావట్లేదా? వస్తుందా? వస్తుంది. బయట ఏది మనం స్కూల్లో ఉన్నప్పుడు ఏం చేస్తామంటే పొద్దున్నే చదువుతాం. మళ్ళీ సాయంత్రం కల్లా మళ్ళీ క్లాస్‌లోకి వెళ్ళగానే వీడు ఇట్లా, వాడు ఇట్లా, వాడు ఇట్లా అనేది వస్తుంది. మరి సమాజంలో కూడా అంతే. ఎంతసేపటికి ఏ ఎదుటివాడిని ఏ విధంగా ఇబ్బంది పెట్టి ఎదుటివాడిని దోచుకుందాం అనే తప్ప, మరి ఎదుటివాడికి సహాయం చేసుకుందాం అన్న సహాయం చేద్దాం అన్న ఆలోచన లేదు. ఇప్పుడు అది మన ఆహ్, నరనరాన మన మైండ్‌లో ఎందుకు ఆ విధంగా సాఫ్ట్‌వేర్ డెవలప్ అయిందో మనం అంతా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. కరెక్టే ఇప్పుడు జరిగిందో జరిగింది. ఇప్పుడు సపోజ్ ఎవరో చేశారంటాం. నేననేది ఏంటంటే ఎవరో చేశారు, ఎవరో పెట్టారు. ఇప్పుడు ఏంటి? ఇప్పుడు ఈ రోజుల్లో మరి దీన్ని ఇది మంచి, చెడు అని తెలిసిన తర్వాత దాన్ని ఆహ్, తీసేయడానికి ఎందుకు ప్రయత్నం చేయట్లేదు? అంటే మనకు ఓట్లు కావాలి. ఇప్పుడు కుల, మతాలు ఉంటేనే కొట్టుకొని చస్తుంటేనే మనకు ఓట్లొస్తాయి కదా!
అవును.
లేకపోతే లేదు కదా! అందరూ మేమంతా ఒకటే అనుకుంటే వీ వీళ్ళెవరు లెక్క చేస్తారు?
అవును. వాళ్ళ ఆహారపు సంచార జాతులకు సంబంధించి ఆహారపు అలవాట్లు, ఆచార వ్యవహారాలు, పెళ్ళిళ్ళు పెళ్ళిళ్ళు ఆడపిల్లకి మగపిల్లకి ఏమైనా వేరియేషన్ చూపిస్తారా?
అట్లా. ఆహారపు అలవాట్లు మీకు ఇంకో విషయం చెప్తాను. ఆహార పెళ్ళిళ్ళ ఆహ్,
అవి చెప్పండి సార్.
యాక్చువల్‌గా అయితే ఆడపిల్ల ఆడపిల్లలకి, మగపిల్లలకి వేరియేషన్ అసలు చూయించరు.
ఆడపిల్లని మగపిల్లని సమానంగా చూస్తారు? చూపించరు. పెళ్ళిళ్ళు సార్?
పెళ్లి పెళ్ళిళ్ళు కూడా ఏంటంటే మీకు ఎనిమిది ఇయర్స్, తొమ్మిది ఇయర్స్‌కే ఎక్కువవుతాయి.
ఎయిట్ నైన్ ఇయర్స్కే పెళ్ళిళ్ళు చేసేస్తారు.
పెళ్ళిళ్ళు చేస్తారు.
అబ్బాయికి ఎంత వయసు, అమ్మాయికి ఎంత వయసు?
పన్నెండు, పదకొండు ఆ విధంగా అన్నమాట.
బాల్య వివాహాలు అసలు చట్టాలు వాళ్ళకి అసలు తెలియదు, అసలు వాళ్ళకి తెలియదు, వర్తించు అసలు గవర్నమెంట్లో కూడా లేదా?
అసలు అసలు వర్తించవు. వాళ్ళకి వాళ్ళకి వర్తించవు అసలు. అంటే గవర్నమెంట్‌లో లేదని కాదు. వాళ్ళు అట్లా ఫీల్ అవుతారు.
వాళ్ళ వాళ్ళగా సపరేట్గా చేసేసుకో. ఇక దాని తర్వాత పెళ్ళిళ్ళు అవన్నీ
హ్మ్. చేస్తారు. పెళ్ళిళ్ళు కూడా ఏముంటది వాళ్ళకొచ్చే వాళ్ళు ఎవరుంటారు? పెళ్ళిళ్ళకి కూడా ఎవరు బ్రా బ్రాహ్మిన్ వచ్చి చే చేస్తారని లేదు కదా!
అదేలే పాపం వాళ్ళే చేస్తారా కుల పెద్ద?
వాళ్ళే చేసుకుంటారు. కుల పెద్దలే చేస్తారు.
ఒకరోజు జరిగిద్దా సార్? రెండు మూడు ఆ రోజు దావతులు ఫంక్షన్లు ఉంటాయన్నా?
ఒక రోజు, రెండు రోజులు దావతులు వాళ్ళకి ఏముంటది పెళ్ళంటే ఏముంటది? ఇద్దరు కూర్చోబెడతారు. తర్వాత ఏదో ఏదో పసుపు తాడు ఇప్పుడిప్పుడు వస్తుంది.
తాళి కట్టిస్తారా సార్? పసుపు తాడు కట్టిస్తారా? అప్పుడు అప్పుడు
అంతకుముందయితే లే అంతకుముందు కూడా లేదు కొంచెం. నల్లపూసలో ఏదో కట్టిస్తారు.
నల్ల పసుపు కట్టించేది.
హ్మ్.
ఇప్పుడు శుభకార్యాలకు సంబంధించింది సార్. అశుభకార్యాలు ఉంటాయి కదా, ఏమంటారు?
హ్మ్. చనిపోవడం.
చనిపోతే అడినట్లు చేస్తారు సార్,
హ్మ్. చనిపోవడం అంటే చాలా వరకు వీళ్ళు వీళ్ళేంటంటే ఖననాలే చేస్తారు. అంటే పాతిపెట్టడమే చేస్తారు.
పాతిపెట్టు.
హ్మ్.
దినకర్మలు ఉంటాయి ఏమన్నా? ఇక అంతేనా? బాతిపెట్టు తెలియదు, స్థాయి ఉండదు పాపం.
దినకర్మలు వాళ్ళు చేసేంత లేదు. స్థాయి ఉండదు.
ఈ రోజుకి స్టిల్ now
మళ్ళీ అంతే కదా! ఇప్పుడు ఏ రోజు ఆ రోజు తిండి లేనప్పుడు వాళ్ళకేముంటది?
ఇక దినకర్మలు ఇవన్నీ ఏముంటాయి పాపం.
దినకర్మలు చేయాల్సిన చేసేంత ఎక్కడుంటది వాళ్ళకి? ఇప్పుడు మనకు చనిపోయినప్పుడు వాడిని తీసుకెళ్ళి ఆహ్, ఖననం చేయడానికి కూడా ఆ రోజు బయటికి పోకపోతే తిండి లేదని అ అన్నప్పుడు ఇంకా వాళ్ళు ఇంకా మిగతా కార్యక్రమాలు ఏం చేస్తారు?
ఇప్పుడు ఏ రోజుకి ఆ రోజుతో తిండి తిండి కోసం పోట్లాడే వాళ్ళు ఈ ఇవన్నీ చేయడానికి ఎక్కడ ఉంటుంది వాళ్ళకి? ఇప్పుడు ఉంటే వాళ్ళకి ఒక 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 జత బట్టలు ఉంటాయి అంతే, మిగతా బట్టలు ఆడి ఉంటాయి, అవి కూడా చినిగిపోయి ఉండిపోయి ఉంటాయి. ఇప్పుడు
సరే, ఇంకా ఆచార వ్యవహారాలు ఏమైనా చెప్పండి సార్.
ఇప్పుడు ఇప్పుడు కొంతమంది దాంట్లో ఏంటంటే అడుక్కుని తినే వాళ్ళు ఉంటారు చాలామంది. మీకు చెప్పా ఇప్పుడు ఒకళ్ళ వాళ్ళు, తర్వాత గంగిరెద్దు వాళ్ళు, వీళ్ళందరూ. ప్లస్ ఇంకా హీనంగా ఏంటంటే నాకు యాక్చువల్ కూడా దీంట్లోకి రావడానికి ఎందుకు ఆలోచనకు వచ్చిందంటే నేను చిన్నప్పటి నుంచి చూసేవాడిని, భయం వేసేది నాకు. ఇప్పుడు మనం కొరడాతో కొట్టుకునేవాళ్ళు చూడు పెద్దమ్మలు వాళ్ళు, నేను ఎప్పుడు సిక్స్ ఇయర్స్ సెవెన్ ఇయర్స్ ఉన్నప్పుడు నాకు భయం వేసేది, వాళ్ళు చూస్తేనే భయం వేసేది.
పెద్దమ్మ గుడి వాళ్ళు అంటారు.
కొరడాలతో కొట్టుకునే వాళ్ళు ఇట్లా కట్ చేసుకునేవాళ్ళు. అమ్మో అసలు ఎంత భయం వేసేది అంత భయం వేసేది. అసలు ఏంటి వీళ్ళు ఏంటి ఇదేంటి అని వచ్చి అప్పటి నుంచే ఆలోచన మొదలుపెట్టారు. తర్వాత కొంతమంది ఏం చేసేవాళ్ళు, ఎలుగుబంట్లు తీసుకొని వచ్చేవాళ్ళు. కొంతమంది ఏం చేసేవాళ్ళు, సర్కస్ ఆడేవాళ్ళు బొద్దరి కోసం.
అంటే ఇక బతు బతుకు తెరువు కోసం సార్.
ఏంటి అంటే వీళ్ళందరూ ఈ విధంగా ఉండి మిగతా వాళ్ళు ఈ ఈ వాళ్ళు వీళ్ళు ఎందుకున్నారు అని ఆలోచన వస్తుంది కదా. ఇప్పుడు మన మన మమ్మల్ని కూడా బలవంతంగా ఏంటంటే కొంచెం మా నాన్నగారు ఏది కొంచెం కొంచెం చదువుకున్నాడు ఆయన, నాలుగో తరగతి మూడో తరగతి కాబట్టి ఏ ఊరు బయట చిన్న ఇల్లు ఏదో ఉండేది కాబట్టి మనకు అంత తెలకపోయేది. కానీ చూస్తే అర్థమైంది అసలు ఏంటి పరిస్థితులు అనేది, ఏంటి పరిస్థితులు. ఆ పరిస్థితుల్లో ఏంటంటే వాళ్ళు కొంతమందికి అసలు వండటం అంటే తెలియదు అనేది మీకు చెప్పాను, మొన్న కూడా చెప్పాను.
సార్, అడుక్కోవటం
వండటం తెలియదు వాళ్ళకి, వండటం అంటే తెలియకపోతే అట్లా చూడ అంటే ఆ పరిస్థితుల్లో కూడా ఉన్నారు. ప్లస్ కొంతమంది ఏం చేస్తారంటే వీళ్ళు హంటర్స్,
అంటే జంతువులు వేటాడతారా సార్?
జంతువులు వేటాడుకుంటారు, వేటాడుకొని తింటారు, ఏ ఎలకలు తింటారు, తర్వాత అంటే ఉడకబెట్టుకొని తింటారు వాళ్ళు.
అవి వేటాడుకొని ఉడకబెట్టి కూర వండుతారా సార్?
ఇక కొంచెం ఉప్పు కారం ఏదో వేసేసి ఇప్పుడు ఇప్పుడు అప్పుడైతే కాల్చుకొని తినేవాళ్ళం, ఇప్పుడు కొంచెం పెరిగింది కాబట్టి ఉప్పు కారం వేసుకొని తింటారు.
అంతే, ఉప్పు కారం పేస్ట్లు
ఇప్పుడు జైభీమ్ సినిమా చూసారు దాంట్లో ఆ జైభీమ్ సినిమాలో ఉన్నదంతా అదే కదా, మీకు గుర్తుందా?
నేను చూశాను.
జైభీమ్ సినిమాలో కూడా ఏంటి
మధ్య సూర్య సినిమా కూడా ఒకటి వచ్చింది సార్,
సూర్యదా నేను చూడలేదు, ఏంటి సినిమా అది?
అది
ఏంటంటే మీకు ఎక్కడైనా దొంగతనం జరిగింది అనుకోండి, సేమ్ అదే దొంగతనం వీడిని తీసుకెళ్ళి వాడిని కేసులో ఇరికిచ్చేవాళ్ళు అన్నమాట.
అంటే వీళ్ళకేం తెలియదు.
ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇరికిచ్చేస్తుంది. ప్లస్ వీళ్ళు లేడీస్ అక్కడ పోయారనుకో, వాళ్ళ మీద అగాత్యాలు, తర్వాత రేపులు అవి ఇప్పటికీ జరుగుతున్నాయి. ఇంకా మరి నేను ఒక ఆర్టికల్ చదివాను, మనం ఎవరు థీసిస్ పిహెచ్డీ చేసిన వాళ్ళు ఉంటారు కదా, ఆర్టికల్ చదివా. చేస్తే ఏంటంటే ఈ పైశాచికంతో పాటు తాగి లాఠీలు ఉంటాయి కదా, లాఠీలు దాంట్లో పెట్టేవాళ్ళట. అంటే ఎంత పైశాచికంగా ఉన్నారో చూడండి పోలీసులు. తాగి అవి చేసి చేసి డ్రగ్స్ ఉండి అవన్నీ రిటర్న్గా ఉన్నాయి, మనం ఏది వేరే విధంగా చెప్పేది కాదు, ఇంకా జరుగుతున్నాయి అవన్నీ.
ఏమైనా చేయాలి సార్ సంచార జాతులకి.
అదే ఇప్పుడు అది ఎంత దారుణం చెప్పండి. ఇప్పుడు వాళ్ళు కూడా లేడీస్, వాళ్ళు కూడా ప్రాణి, వాళ్ళు కూడా
అంటే బీసీ రాజ్యం వచ్చినా కూడా కాదు, వీళ్ళని చూడాల్సిందే. సంచార జాతులు, అర్ధ సంచార బీసీలను వీళ్ళని బీసీల రాజ్యం వచ్చినా కూడా బీసీల రాజ్యం అంటున్నాము ఇప్పుడున్న పరిస్థితుల్లో.
అదే మరి అనేది.
వచ్చిన వాడు వీళ్ళందరినీ చూసుకోవాల్సిందే.
బీసీల రాజ్యం అంటే అంటే ఒకటి సార్, ఒకటి సత్యనారాయణ గారు, బీసీల రాజ్యంలో ఇప్పుడు ఇద్దరికి వేరు వేరు ఉన్నాయి సత్యనారాయణ గారు. బీసీలకేమో ఒక ఆలోచన, ఒక ఆతృత, వీళ్ళకేమో ఒక ఆలోచన.
ఏం
వీళ్ళదేంటి తిండి తిప్పలు, ఇంట్లు, ఇల్లు, చదువు ఇవన్నీ ఉంటే చాలనుకుంటారు.
ఇల్లు వాకిలి లేదు.
మన వాళ్ళు కొంత డెవలప్ అయిన బీసీలలో ఏముంటుందంటే, అంటే అందరూ డెవలప్ అయిన నేను కూడా అన్ను, బీసీలలో కూడా డెవలప్ అయిన వాళ్ళకి ఏముంటుంది, మాకు రాజ్యాధికారం కావాలి, పవర్ అనేది ఎట్లా కావాలనేది ఆ విధంగా ఇష్టం. అంటే ఇద్దరికి వేరు వేరు ఉంది.
అదే సంచార జాతుల్ని సపరేట్ కార్పొరేషన్లు పెట్టాల్సిందే.
ఏంటంటే ఎంతంటే ఒక
వాళ్ళని వాళ్ళ వాళ్ళకి ఇల్లు ఇవ్వాలి, పిల్లల్ని హాస్టల్స్ పెట్టి చదివించాలి, ఉపాధి మార్గాలు చూపించాల్సిందే.
సంచ అదే కదా మరి అనేది. ఇప్పుడు ఉపాధి మార్గాలు కంపల్సరీ చూపించాలి. నేను కూడా అదన్నా మొన్న ఒకసారి ఒకసారి నన్ను అడిగారు, మాట్లాడుతూ మాట్లాడుతూ అందరూ అన్నారు, ఇప్పుడు పాములు పట్టే వాళ్ళకి పాము విషయం తీసుకొచ్చేసి అమ్మటం నేర్పిద్దాము, బుట్టలలో వాళ్ళకి బుట్టలు చేద్దాము, లేకపోతే పందులు నేర్పిద్దాం అంటే మీటింగ్లు మీటింగ్లు డైలాగులే డైలాగులే అంటే నేను నేను నేనన్నా నేనన్నప్పుడు అదేంటి సార్, ఇప్పుడు మిగతా వాళ్ళేమో చదువుకొని వాళ్ళ వృత్తులన్నీ వదిలేసేసి వాళ్ళేదో ఇప్పుడు సపోజ్ ఏ వృత్తి చేసే వాళ్ళు ఆ వృత్తి చేయట్లేదు, బ్రాహ్మిన్స్ బ్రాహ్మిన్స్ వృత్తి చేయట్లేదు, డాక్టర్ అవుతారు, లాయర్లు అవుతారు, ఇంజనీర్లు అవుతారు, సైంటిస్టులు అవుతారు, అందరు అవుతారు.
ఉందా సార్ అసలు అంత నిజంగా ఉందా? వీళ్ళు పేపర్ల మీదనే మీటింగులు డైలాగ్ డైలాగులు కొట్టే కాళీచరణం లేదు, డైలాగులే నేను చూస్తున్నాను కదా.
మరి మా దగ్గరకు వచ్చేసేసి మా వృత్తి చేసుకోవటం ఏంటంటే పందులు వేసుకుంటావా, లేకపోతే ఇది ఈ విషం తీసి అమ్ముతావా, లేకపోతే ఇది చేస్తావా? మాకు కూడా మేము కూడా అట్లా చేసుకుంటూ పోతే ఎన్ని రోజులకి మేము దీంట్లో కలిసిపోతాం సమాజంలో?
అవును, చదివి చదివించాల్సిందే, నాలుగు తరాలు పది తరాలు చదివించాల్సిందే.
ఇప్పుడు సమాజంలో మేము కూడా కలవాలి కదా, సమాజంలో కలవకుండా ఉండాలంటే ఎట్లా?
అవును అవును.
సమాజంలో కలవాలంటే మేము కూడా డెవలప్ కావాల్సిందే కదా అన్న మాట నేను చెప్పాను అనమాట. అయితే ఇంకో విషయం కూడా మీరు గమనించాలి, లేడీస్లో కూడా వ్యభిచార వృత్తి ఎక్కువ ఉన్నది సంచార జాతుల్లో.
అంటే అది వేరే దిక్కు లేక కడుపు కడుపు
దిక్కులేక దిక్కులేక ఏంటంటే ఇప్పుడు వాళ్ళకి తిండికి వాటికి సపోజ్ మన దొమ్మర వాళ్ళు ఉన్నారు ఊరు బయట, మనకు ఫస్ట్ నుంచి చేసింది, మిగతా వాళ్ళు కూడా ఉన్నారు. నేను ఒకసారి ఏం చేశానంటే
దొమ్మరి కులం అట్లా అవి అదేలేండి, అట్లా మీరు అన్నది అంటే కొన్ని కులాలు అట్లే ఉన్నాయి.
అన్ని కులాల్లో చాలా వరకు మ్యాక్సిమం అంతే ఉంటారు. అయితే నేను పొట్టకూటి కోసం అదే అంటున్నా నేనేది పొట్టకూసుకో
అది బతుకుదే పొట్టకూటి కోసమే. ఇప్పుడు వీళ్ళు కొంతమంది ఇప్పుడు సమాజం నాగరిక సమాజంలో అది సంపాదన, కార్లలో తిరగటం, విమానాల టికెట్లు ఎక్కడం అది వేరు.
అది వేరు, కానీ వీళ్ళేం పొట్టకూటి కోసం.
కానీ ఇది పొట్టకూటి కోసం దేశం సమాజం నెట్టివేయబడ్డది.
అయితే మీకు ఇంకో ఉదాహరణ కూడా చెప్తాను. నేను అస్సాము మీటింగ్కి వెళ్ళా, ఇదే మీటింగ్ రెండు వేల ఇరవైలో వెళ్ళాను.
ఓకే సార్.
వెళ్ళిన తర్వాత అక్కడ మీటింగ్ జరుగుతూ జరుగుతూ జరుగుతున్న తర్వాత ఒక ఆమె వచ్చింది. చేసేసి మేము ఇట్లా వ్యభిచారం చేస్తామండి, ఇట్లా జరుగుతుంది మాకు, ఇక అది బోర్డర్ కదా, అటు నేపాల్ అటు ఇటు బోర్డర్, వాళ్ళు వ్యభిచారం చేస్తూ ఉంటాం అన్నారు. నాకు ఎందుకో డౌట్ వచ్చింది, మరి మీరు వ్యభిచారం చేస్తే మరి మీ మొగుడు పిల్ల మొగుళ్ళు ఏం చేస్తారమ్మా, మీ మగవాళ్ళు ఉంటారు కదా, సపోజ్ మీరు అంటున్నారు మీరు మీరు వ్యభిచారం మీ భర్త ఏం చేస్తాడు, తర్వాత మీ అన్నదమ్ములు ఉంటారు, వీళ్ళంతా ఏం చేస్తారు అన్నారు.
మీ భర్తలు ఏం పని చేస్తారు?
ఆమె చెప్పిన సమాధానం అంటే మీరు అసలు ఎట్లా ఫీల్ అవుతారో అట్లా ఫీల్ అవుతారు.
ఏం చెప్పింది సార్?
ఆమె ఏమన్నది తెలుసా అండి? సార్ మా దాంట్లో మేము, ఆమె హిందీలో చెప్పింది, నేను తెలుగులో చెప్తున్నా. మా దాంట్లో మెచ్యూర్ కాగానే మా అన్నదమ్ములు కానీ తండ్రిని కానీ వాళ్ళు కానీ మీ అమ్మాయిని పంపిస్తాను, నేను ఒక వెయ్యి రూపాయలు ఇస్తానంటారు.
ఎవరు బయట వ్యక్తులా?
బయట వ్యక్తులు.
ఉమ్.
వీళ్ళు బయట పనికి వెళ్ళినా కూడా అదే పాటట.
ఉమ్.
సపోజ్ ఇక్కడ పని చేయడానికి వెళ్ళారనుకోండి,
అంటే వాళ్ళు నిలదీసేవాళ్ళు ఎవరు ఉండరు కదా, వాళ్ళ తరపున మాట్లాడేటోళ్ళు, వాళ్ళకి ఆ స్తోమత, ఆర్థిక నాలెడ్జి, పరిస్థితులు.
ఉండరు కదా. అంటే అంటే ఎంత ఆ విధంగా చేసేసరికి వాళ్ళు పని కూడా పోవట్లేదట.
ఉమ్. చాలా దయనీయ దయనీయమైన పరిస్థితి సార్ అది.
మొగుళ్ళు ప వాళ్ళు పని కూడా వెళ్ళట్లేదు.
ఉమ్.
ఎందుకెళ్తారు ఇట్లా ఇంత అవమానం చేసిన తర్వాత? అరే మీ చెల్లెలు పంపిస్తావు, లేకపోతే వీళ్ళు పంపిస్తావు, మీ మీ అమ్మాయిని పంపిస్తాను తర్వాత వాళ్ళు ఎవరు చెప్పుకుంటారు?
అంతే కదా, ఎవరు చెప్పుకోవాలి పాపం వాళ్ళు. ఉమ్.
అసలు ఆ పని కూడా వెళ్ళట్లేదు.
ఉమ్.
మరి కారణం అర్థమైపోయిందిగా. మనం నేను ఫస్ట్ అనుకునే మేము తిని తాగి తందనాలు ఆడుతుంటారేమో అని చెప్పి నేను అనుకున్నా. కానీ కారణం తెలిసింది కదా. అంటే అంత దినాతి దినంగా బతుకుతున్న వాళ్ళు ఉన్నారు మన సమాజంలో. వాళ్ళే సంచార జాతులు.
స్వతంత్రం నుంచి డెబ్బై ఎనిమిది ఏళ్ళైనా ఇంకా పరిస్థితులు
డెబ్బై ఎనిమిది ఏళ్ళు అప్పటి నుంచి కూడా అంతే ఉంది కదా, దిక్కే లేదు అది.
ఇంకా అంతకుముందు అయితే అసలు దిక్కే లేదు. స్వతంత్రం వచ్చిన తర్వాత మారాలి కదా.
ఇప్పుడు మన ఇప్పుడు నేను పెళ్లి చేసుకునేటప్పుడు కూడా మాకు మా నైంటీ నైంటీలో బ్రాహ్మణ్ మేము చేయమన్నాడు పెళ్ళి. అర్థమైందండి?
సార్
మేము చేయమన్నాడు. సరే ఇప్పుడు జరుగుతుంది అనుకోండి, అది వేరే విషయం, ఇప్పుడు చేస్తున్నారు. ఆ విధంగా మీరు చదువుకోవడానికి వెళ్ళినప్పుడు కూడా అంతే. స్కూల్కి వెళ్ళామనుకోండి, మమ్మల్ని అంతా వింతగా చూసేవాళ్ళు.
వీళ్ళు
మరి టీచర్ అడిగేవాడు, మీ ఇల్లు ఎక్కడ ఉందంటే పలానా చోట ఉందంటే ఆ గుడిసె అనేవాడు.
ఉమ్.
అంటే అవును సార్ అనేవాడు. మనం ఏమంటాం, మీరు ఏం ఏం చదువుకొని ఊళ్ళో వెళ్ళాలా ఉద్యోగాలు చేయాలా అనేవాళ్ళు.
ఉమ్.
ఏం చెప్తాం మరిగా? అది మళ్ళీ నేను స్కూల్ ఫస్ట్ ఉంటే, క్లాస్ ఫస్ట్ ఉంటే
ఇలాంటి వాళ్ళు ఎవరు ఆణిముత్యాలు బయటకు వస్తేనే సార్ జాతిలో అభివృద్ధి చెందుతాయి.
అట్లా ఇప్పుడు అట్లుంటేనే ఆ విధంగా అన్నవాళ్ళు ఉన్నారు. ఇవన్నీ అన్నీ అవమానాలు. ఇప్పుడు ఇన్ ఇప్పుడు మీ
అంబేద్కర్ కంటే మీకే ఎక్కువ అవమానాలు జరిగినాయి మీ జాతులకి.
అదే కదా మరి అనేది
అంబేద్కర్ కనీసం స్కూలు పక్కనైనా కూర్చొని వచ్చారు బయట. మీ ఇంకా దారుణంగా ఉంది కదా, అంతకు వెయ్యి రే వెయ్యి రేట్లు దారుణంగా ఉంది కదా,
ఇచ్చారు, మంచిగా ఇచ్చారు. మాది ఇంకా దారుణం కదా, వెయ్యి రెట్లు దారుణం మాకు. ఎందుకంటే
వెయ్యి రేట్లు లక్ష రేట్లు దారుణంగా ఉంది.
చూ చూడు మరి ఇప్పుడు త తండ్రిని వాళ్ళని అన్నదమ్ములు వాళ్ళని ఈ విధంగా అన్నారనుకో, అది ఎంత అవమానంగా ఉంటుందండి అసలు, ఎంత అవమానంగా ఉంటుంది కదా. ఆ విధమైన పరిస్థితి ఇంకా నడుస్తుంది ఇప్పుడు. ఇంత మన వాళ్ళకు రాజకీయ
పండగలు, హిందువుల పండగలు, క్రిస్టియన్ పండుగ అట్లా ఏ ఉంటాయి సార్ పండగల పరిస్థితులు?
వీళ్ళు యాక్చువల్గా హిందువులే అండి. యాక్చువల్గా వీళ్ళు ఎందుకంటే వీళ్ళంతా హిందూయిజాన్ని చేసేవాళ్ళు.
అంతా హిందువులే.
ఎందుకంటే మీరు బాగా